పదకొండు లక్షల రూపాయలకు ఇంతవరకు లెక్కపత్రం లేదట. భారత నాస్తిక సంఘం ఆయనను డబ్బులు వసూలు చేస్తున్నానే పక్కకు పెట్టింది. ఆయన ఏం చేసిండు, మూఢ నిర్మా మూఢ నమ్మకాల నిర్మూలన సంస్థ ఒకటి కొత్తది పెట్టుకొని దానికి ఆ సంఘమా అది, నీ వ్యక్తిగతమా అది, దాంట్లో సభ్యులు ఉన్నారా సభ్యులు లేరా ఇంతవరకు ఏం చెప్పకుండా ఆ సంఘం పేరుతోటి లక్షలాది రూపాయలను ఇట్లా వసూలు చేస్తుండట. నిన్న నాకు చాలా పెద్ద దందా చేస్తాను నేనే, మామూలు దందా కాదు. నిన్న పంపించిండ్రు వీళ్ళు, తప్పకుండా చదువు, దీంట్లో మొత్తం నాశనమయ్యేది మాలమాదిగలే, దీంట్లో మొత్తం నాశనం అయ్యేది మాలమాదిగలే, మీరు తప్పకుండా చదవాలి ఇది అని చెప్పిండు.